మస్తకంబున హేమ మణి కిరీటము నీకు, పేద నెత్తికి బట్ట పేగునాకు, శత్రువుల ఖండింప చక్రాయుధము నీకు, దొంగ బర్రెల గొట్ట దుడ్డు నాకు, బ్రహ్మాది దేవతల్ ప్రస్తుతించుట నీకు, ప్రజనోళ్ల దూషణల్ బడుట నాకు, శతకోటి సూర్య తేజశరీరము నీకు, రక్తమాంస కళేబరంబు నాకు, ఉత్తమంబైన పదవి నీ ఉంచుకొనుచు హీనదశ నాకు చేసిన వింతే చాలు. చక్రధర ధర్మపురిధామ సార్వభౌమ ఆ నరహరి భక్తజన కల్ప నాగతల్ప ఆ ఆ ఆ ఆ
భావం: ఓ నరహరి, తలపై బంగారు కిరీటముతో నీవు ఉంటే నా తలపై ఒక బట్ట పేగుంది. శత్రువులను ఖండించే చక్రాయుధం నీ వద్ద ఉంటే దొంగ బర్రెలను కొట్టే దొడ్డుకర్ర నా చేతిలో ఉంది. బ్రహ్మాది దేవతలు నిన్ను ప్రస్తుతిస్తుంటే ప్రజలతో నేను తిట్లబడుతున్నాను. శతకోటి సూర్యుల తేజస్సు నీకుంటే రక్త మాంసాలతో నిండిన కళేబరము నాకుంది. ఉత్తమమైన పదవిని నీవు ఉంచుకుంటూ నాకు హీనదశను కల్పించినావు. నాకు ఇవి చాలు అంటూ వ్యంగ్య భక్తితో దైవాన్ని ప్రార్థిస్తున్నాడు. చూడడానికి నిందించినట్లు కనబడ్డప్పటికీ అంతఃసూత్రములో అద్భుతమైన భక్తి దీంట్లో ఇమిడి ఉంది. దైవాన్ని ఎదురుగా నిలిపి నిలదీసి మాట్లాడే ఆత్మీయతతో, విశేష భక్తితో మాత్రమే ఇలా రచనలు చేయగలుగుతారు. అలాంటి అభివ్యక్తి అందరికీ రాదు. శేషప్ప దైవాన్ని నిలదీయడానికి కూడా వెనుకాడని ఉత్తమ భక్తిపరుడు.